ఇవల్ల జరిగేది పండుగ. ఈ మొగిలి వారి ఇళ్ళల్ల చూడుగా తండ్రి కట్టు మల్లు ఒక్క బిడ్డను కన్నా తండ్రి, ఒక్క కొడుకును కన్నా తండ్రి కడుపారగట్టుకొని కన్ను పెద్దగా చేసి కడుపు చిన్నగా చేసుకొని నా పిల్లలు బతకాలి, నా పిల్లలు బతకన్నా అని ఈ కాకంత బలగముల మంచి పేరు తెచ్చుకొని ఆ పిల్లల సాది పెంచి పెద్ద చేసిండు గట్టు మల్లు.
మీరే ఎప్పటికైనా
ఒక్క బిడ్డకు లగ్గము వేసి కాళ్ళు కడిగి కన్యాదానం చేసి ఆ బిడ్డను అత్తగారింటికి సాగనంపిండు గాని
నువ్వు నలభై ఏళ్ళు కట్టిన
చిన్న వయసు
ఆ కొడుకు పిరికడ క్షంతలేసే బాకి ఆ తండ్రికి లేకపాయనా.
పెట్టింది
ఇక ఇరవై ఏళ్ళ పొద్దు అట్టు, ఇక ఇరవై ఏళ్ళ పొద్దు బట్టి
సిరిమల్లె జాజే మరిమల్లె జాజే సిరిమల్లె జాజే.
గోసపడ్డాడు గా తండ్రి. నా కొడుకున్నాడు, నా బిడ్డున్నది, నా బిడ్డ ఒక్కది, నా కొడుకు ఒక్కడు, నా పిల్లల కొరకు నేను బతకన్నా అని ఇరవై ఏళ్ళ పొద్దు బట్టి ఎన్ని బాధలు వచ్చినా ఎంత కష్టం వచ్చినా ఓర్చుకొని నా పిల్లల కొరకు బతకన్నని అనుకున్నాడే.
ఏ పోరా అంటే మాదే లేదు. ఏ పోరా
మరి ఈనాటికి
కనకాల
అయ్యయ్యో
ఇచ్చిన దేవుడు కొంటే వేయిన్నాడు.
ఆయన
పోలేక తండ్రికి జీవి పొరలాడినప్పుడు కొడుకుకేమో చెప్పి పోయిండో, బిడ్డకేమో చెప్పి పోయిండో. ఇక కన్న తండ్రి ప్రాణం పోతే, ఇక గా తండ్రి ప్రాణం పోతే
సిరిమల్లె జాజే మరిమల్లె జాజే
ఒక్క బిడ్డ సమతవ్వా గా తండ్రి గట్టు మళ్ళీ పోతే
సిరిమల్లె జాజే. అయ్యయ్యో
ఒక్క బిడ్డ సమతవ్వ ఉండబడికే
నేను ఎక్కడ ఉన్నా? నేను
ఆ బిడ్డ అరుణవ్వ వీడికి పదకొండు రోజుల బట్టి నాను ఓ బాబు గట్టు వల్లు
నలుగురు వస్తారు.
అయ్యయ్యో
అందరు గల్ల పడతాను, నువ్వు ఒక్కరివి గల్ల పడతలేవు. ఓ నానా, మన మొగిలి వారి బలగముల బాబు,
ఏ ముందు
నీ మాట వినబడతలేదు నానా, నీ రూపం గల్లబడతలేదే బాబు. నువ్వు తమ్మునికేమో చెప్పి పోయినవు, అమ్మకేమో చెప్పి పోయినవే బాబు.
ఇంటికాడ బట్టలు
ఏం లేదు. ఇగో
ఇడికి పదకొండు రోజుల బట్టి నీ ఇంటికాడ నేనున్నా.
ఎవరే మీరు?
ఓ నానా, నీ పాట పాడుతున్నావు. ఓ నానా, ఎల్లడికి నీ బాకి తీరుతంది బాబు, నీ రుణము తీరిపోతుంది బాబు.
అయ్యయ్యో
రేపు తెల్లవారినాక మన చుట్టాలు బంధువులు ఎక్కడోళ్ళక్కడ పోతే మన ఇళ్ళ చిన్న పోతుందే బాబు, మన వాడ చిన్న పోతుందే బాబు. అందరు అయినాక నా అత్తగారు ఊరికి నేను పోతే మా ఊళ్ళో తెలిసిన వాళ్ళు కొందరు, తెలియని వాళ్ళు ఎంతో మంది ఉంటారు. ఓ బిడ్డ అరుణవాను ఏడి పోయా తన్నవు బిడ్డ అని ఏ అవ్వని అడిగితే మా బాబు పండుగ చేసుకోనొత్తన్నని నన్ను చెప్పుకోమంటావా బాబు?
అయ్యయ్యో
నువ్వు నా కొడుకునెత్తుకుంటావా బాబు? నీ మనవడొచ్చిండాని సంబరపడితివే బాబు, నీ సంబరమేడవాయ, నీ సంతోషమేడవాయే. ఓ బాబు గట్టు వల్లు నా తమ్మునికి ఏ మాట చెప్పిపోయినవు? నా తమ్ముడు చిన్నోడు, వానికి బుద్ధి జ్ఞానం రాలేదు బాబు. అక్క పైలవని చెప్పినవా? అక్కను మాటలు కని చెప్పినవా? అక్క కష్టం అడుగు అన్నవా? అక్క బాధలు అడుగు అన్నవా? బాబులు ఏడవది వారి గట్టు మల్లు బిడ్డ ఒక్కతుంటే కనగంటే పుట్టడేడుతుంది. గట్టు మల్లు కొక్క కొడుకుంటే చూడు, ఆ కొడుకు రాజకుమారు. ఓ నానాలు ఏడవదివి, ఓ బాబు నిన్నెట్లా మరిచిపోదు. చిన్ననాటిగా చెల్లి మమ్మల్ని దాడుకున్నావు బాబు. మన బలగముల నీ బాకి తీరిందా? నీ రుణము తీరిందా? ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు బాబు, నిన్ను బతికించుకుంటానని నా బండి మీద నిన్ను కూర్చుంట పెట్టుకొని పోతాంటే నువ్వు మాట ముచ్చట చెప్పుకుంటా బాబు నా ఎంట వచ్చినావేమో నాయనా,
నా ఎంట వచ్చినావే ఓ నాయనో,
అయ్యో నా ఎంట వచ్చినావేమో నాయనా.
అయ్యా నా ఎంట వచ్చినావే ఓ నాయనా.
బాబు నువ్వు బతుకుతావని అనుకున్నా బాబు, నేనెంతో బాధపడ్డా బాబు.
అయ్యయ్యో
నాకేమో ఈ మాట చెప్పకపోతే నిన్ను ఏ దేవుడు తీసుకుపోయే బతికి ఇంటికి వస్తావనుకున్నావు గాని నానా నీకు ఎవలోళ్ళు అడ్డం తిరిగిండ్రా, నిన్ను తీసుకుపోతాను రా బాబు.
ఓ
నీ కన్న కొడుకును నానా, కన్న కొడుకును బాబు, నాకు దీవు లేరు నానా.
కన్న కొడుకును నానా, కన్న కొడుకును బాబు, ఈ నానా బాబు.
నానా నాకు నాకన్నా పెద్దోళ్ళు అన్నలున్నారా అని నాన్నల చేతులు పెట్టినవా? ఓ బాబు గట్టు వల్లు నీ కొడుకును ఒక్క కొడుకు నాని వాళ్ళు పెట్టుకొని సాదుకున్నావు, కాకి కొట్టకుంటా గద్ద కొట్టకుంటా సాదుకున్నవే బాబు.
ఓ
నువ్వు ఏడవోతీవాను, ఒక్క కొడుకు ఉంటే పదకొండు రోజులు బట్టి బాబాది కట్టె బాధపడుతండు కోటన్న.
ఏడవ దీవాను ఒక కొడుకు ఉంటే
కానీ కన్న తండ్రికి పోలేక పోలేక దేవి పొర్లాడినప్పుడేమో చెప్పిపోయిండో. అయ్య కొడుక రారా కొడుకా, కొడుకరా కోటన్నా, నేను పోదన్నా కొడుకో, ఉంటలేను కొడుకా, ఉండనాని అన్ననా, నన్ను రానంటే ఎవడు నన్ను తీసుకపోతండు
కొడుకరారా కొడుక, కొడుకరా కోటన్నా, పోదన్నా కొడుకు, ఉండలేను కొడుక, ఉండనాని అన్ననా, రానంటే ఎవడు తీసుకపోతండు.
కొడుకా, నేను పోతన్నా, మీ అవ్వ అంజవ్వ పైలవురా కొడుకో, నన్ను చూసుకున్నట్టు అవ్వను చూసుకో, నన్ను నడుచుకున్నట్టు అవ్వ నడుచుకోర కొడుక, అవ్వ పైలవురా కొడుక, నీకు కోపం వచ్చి కొడుకో, కోపం వచ్చి కొడుక, అవ్వనొక్క మాట నువ్వు మాట అంటే కొడుక, ఇక మాట అంటే కొడుకో, ఇక చెట్టు కెడుతుంది అవ్వ, ఇక ఇంకో కొడుకు ఉంటే ఆ కొడుకు ఇంటికి ఇక అవ్వ పోతుందా కొడుక, ఇక చెప్పుకుంటుందా నానా, ఇక కొట్టినా నువ్వు వేరా, ఇక తిట్టినా నువ్వు వేరా, నేను పోతన్నా కొడుకా, నీ తోడ పుట్టిన అక్క, ఇక పైన ఊరా కొడుకో, అది ఇంటాడి బిడ్డ
కోపం వచ్చి కొడుకు, కోపం వచ్చి కొడుక, అవనొక్క మాట, మాట అంటే కొడుక, మాట అంటే కొడుకు, చెట్టు కడతాయమ్మా. ఇంకో కొడుకు ఉంటే ఆ కొడుకు ఇంటికి అమ్మ పోతున్న కొడుక చెప్పుకుంటా నానా, కొట్టినా నువ్వేరా, తిట్టినా నువ్వేరా, పోదన్నా కొడుక, తోడ కొట్టినాక పైన ఊరా కొడుకు, ఇంటాడి బిడ్డ.
కొడుకా, నా బిడ్డ పైలవు కొడుక. ఏడాదికి పన్నెండు పండుగలుంటాయి, ఏడాదికి ఒక్కసారి సద్దుల బతుకమ్మ పండుగ అంటే అవ్వగారిల్లని ఆశపడుతుంది నా బిడ్డ అరుణవ్వా. మా బాపు లేకున్నా మా తమ్ముడున్నాడని ఇక మన ఇంటికత్తే మన ఇంటికత్తే మన బాపు లేడని కొడుకు, ఇక నచ్చినోట మాట నువ్వు ఒక్క మాట అంటే ఇక అక్క ఎడుతుంది కొడుక, ఇక అక్క ఏడుతుంది కొడుకు,
మన ఇంటికత్తే, మన ఇంటికత్తే బాబు లేడని కొడుకు నొచ్చినాడా మాట, ఒక మాట అంటే చెట్టు కడుతుంది కొడుక, ఆ అక్క ఎడుతుంది కొడుకు.
మాట నాకు అక్క మనసు బాధ పెట్టకు కొడుకా. కోటి ఎల్లువానున్న నాడు ఓ సీర పెట్టురా, ఎల్లువాను లేనాడు ఓ కనువు చేతులు పెట్టి కాళ్ళు పట్టుకోరా అయ్యా.
ఓ
నీ బావ వెంకటేశు ఇక బాగుంటాడు కొడుకా,
బావ ఏం కాడేసు, బాగుంటాడు కొడుక.
పేదోడైనా మీ బావ పెద్దోడురా, బావతోటి మీరు అన్నదమ్ములు వలె కూడుండుండ్రి కొడుకా. నీకు కష్టం వచ్చే బావతోటి చెప్పుకో, అన్నైనా నీ బావే, తమ్ముడైనా నీ బావేరా.
ఓ
నేను పోతన్నా కొడుకా, అవ్వ పైలం అన్నడా, అక్క పైలం అన్నడా, అయ్య కొడుకుతోటి మాట అయ్య మాట చెప్పినప్పుడే
పోదన్నా కొడుక, అవ్వ బయలవన్నాడా, అక్క బయలవన్నాడా, నీతోటి మాట మాట చెప్పినప్పుడే
పోలేక జీవి పొర్లాడినప్పుడు భార్యాది కచ్చెను.
నా భార్య అంజవ్వ నేను పోతన్నా, నీకు నాకు వాసిందే బామ, మన రుణానుబంధం తీరిందే అంజవ్వ. నేను ఓదల గుడి కాడికి పోయి ఏ రాత్రి వచ్చినా బండి సప్పుడిని తలుపులు తీసి ఓ అయ్యా అన్నం తింటూ రమ్మని పల్లెవు గడకొచ్చి అన్నం పెడితే అంజవ్వా,
అరెరెరెరెరే.
నీ చేతి అన్నం నాకు బాగా తీరిపోయింది, మనది మూడు ముళ్ళ బంధం తెగిపోయింది అంజవ్వా. ఇరవై ఏళ్ళ బట్టి నన్ను పసిబోరన్ని సాదినట్టు నన్ను సాదుకొచ్చినవు. నీ బాగిల పడిపోతన్నా, నీ రుణముల పడిపోతన్నా. మన కొడుకు ధైర్యము చెప్పు, మన బిడ్డకు ధైర్యము చెప్పు. మన కొడుకు పిరికడ క్షంతలేసే బాకి నాకు లేదు, కొడుకు పెళ్లి చూసే బాకి నాకు లేదు అంజవ్వ.
ఓ
అంజవ్వ నేను పోతన్నా నాని పోలేక జీవి పొర్లాడి తన భార్యకు వాసి, తన కొడుకుకు వాసి, తన బిడ్డకు వాసి, అల్లునికి వాసి, ఆ ముద్దుల మనవనికి వాసి మత మతాల మాయమైపాయ గట్టుమల్లు.
ఓ
అవ్వా గా గట్టుమల్లు వేయినట్టు నా ప్రాణం మీద పర్వాలేదు.
ఆ ఆ.
ఆడిది బతికుంటే పిల్లలు బతుకుతారమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.